షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్లు కానీ, ఏ జబ్బైనా మూలం మనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నామో అది తీయకుండా మనం ఎన్ని టాబ్లెట్లు అన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జబ్బు అనేది తగ్గదు. ఒక ఈరోజు క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఇమ్యునోథెరపీకి 50 లక్షలు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇమ్యునోథెరపీ అంటే ఏంటి? మునగాకు పౌడరు, వేపాకు పౌడర్లు, ఈ పౌడర్లే అందులో టాబ్లెట్లుగా వస్తూ ఉన్నాయి. మనకున్న ఎక్కువ నాకు నచ్చని విషయం ఏంటంటే మునగాకు చెట్టు కింద కూర్చొని మల్టీవిటమిన్ టాబ్లెట్లు వేసుకుంటారు. మునగాకు చెట్టు కింద కూర్చొని పిల్లలకి టానిక్ ఇస్తారు. ఆ టానిక్లో ఉండేది కూడా ఇవే. వేప చెట్టు కింద కూర్చొని కోల్గేట్ పేస్ట్ ఆర్డర్ వేస్తారు. ఆ వేపాకు పుల్ల తోమరు. మనకి ఎక్కువ మన దగ్గర ఏదైతే దొరుకుతుందో అది అసలు వాడరండి. స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇవి తెచ్చుకుంటారు. లేని ఎప్పుడైతే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్లు మానుకొని రైతుల దగ్గర పండించిన వస్తువులు కొనుక్కొని మీరు కూడా ఒక రైతుగా మారితే, ఎకరా వేసినా రైతే, అర ఎకరా వేసినా రైతే, 10 సెంట్లు వేసినా కూడా రైతే. ఫస్ట్ రైతు అని చెప్పుకోవటానికి మనం గర్వంగా వస్తేనే మన కుటుంబాలు బాగుపడతాయి. నెక్స్ట్ తరము ఈ ప్రకృతి వ్యవసాయం తెలియకపోతే వాళ్ళు సంపాదించిన ఆస్తి మీరు ఎన్ని కోట్లు సంపాదించినా వాళ్ళకి హాస్పిటల్లో తిరగటం సరిపోద్ది.